కోదాడ నియోజకవర్గంలో వరద ముంపుకు గురైనటువంటి ప్రాంతాలను పరిశీలించి ప్రజల, రైతుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు ప్రభుత్వ అధికారులు. కేంద్ర బృందం సలహాదారులు Ministry of Home Affairs Colonel KP Singh, ఆర్థిక మంత్రిత్వ శాఖ డిప్యూటీ డైరెక్టర్ మహేష్ కుమార్, వ్యవసాయ రైతుల సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ శాంతినాథ్ శివప్ప, రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎస్కే కుష్వాహా, గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ Neil Kansan, National Remote Sensing Centre ISRO Department of Science doctor Shashivardhan రెడ్డిలు వరద ప్రభావిత గ్రామాల్లో కేంద్ర బృందం పర్యటించింది. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలో రెండు బృందాలుగా ఏర్పడి కోదాడ, అనంతగిరి మండలంలో బాధిత ప్రజల, రైతుల నుండి సమాచారాన్ని సేకరించారు. అనంతగిరి మండలం గోండ్రియాల, కోదాడ మండలంలోని తొగర్రాయి, కూచిపూడి గ్రామాల్లో కొనసాగుతున్న సహాయక చర్యలను జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కేంద్ర బృందంతో కలిసి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేయాలన్నారు. బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసానిచ్చారు. వారి వెంట ఆర్డీఓ సూర్యనారాయణ, తహసీల్దార్లు MD Wajid Ali, Himabindu, rural CI Rajitha Reddy, AO Palem Rajani తదితరులు పాల్గొన్నారు.
Like this. The whole water impounded like this on the whole habitation. కొంచెం.
बिजली के पोल लगा रहे हैं।
जी सर. Where you can see, sir, जो हाइट में है, फिर भी वहाँ पे जो ग्रास है तो that is
अच्छा
हाँ. This is the normal rainy season flow, which you see थोड़ा बहुत एक आध फीट ज़्यादा रहेगा, but because of the breach and everything even like जहाँ पे పోతుంది సార్ అట్లా. సో ఇది ఇట్లా పోయే కన్నా అంతా ఇట్లా వెళ్ళిపోయింది.
And source of this water is the tank.
Yes.
That's all about
Yes. So ideally it should flow like this and come down. It came directly like this and into village and everything. Even from the back side of the village, it impounded on the houses and it went like this.
This must be the maybe some old alignment of original river or something like that.
Not really. So these are small rivulets as such.
They say na water.
So generally this part of generally there doesn't receive 30 centimeters, 20 centimeters rain, sir.
Vagu అంటారు.
So it must have found new channels. Otherwise, I have seen before you came. It is a small stone. It was a small small place. I think that's what entirely these villagers.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.